Welcome to Jana Times. మా గలం ప్రజాపక్షం.
సమస్యలకు అత్యుత్తమ పరిష్కారం విజేత కంటి వైద్యశాల. ఆప్తమాలజిస్టుగా సుదీర్ఘ అనుభవం ఉన్న డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలతో ఉన్నవారి రెటీనా జబ్బులకు అతి తక్కువ ఖర్చుతో ఆపరేషన్లు చేస్తున్నారు. కంటి సమస్యలు ఏవైనా సరే వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల. డోర్ నంబర్ 15-275, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం.
Welcome to Jana Times. TDP పార్టీకి మైనార్టీలన్నా బీసీలన్నా అంత చులకన? ఎస్, అవునని చెప్పాలి. ఎక్కడో కాదు నిదర్శనం, మన నెల్లూరు జిల్లానే ఎత్తుకోవాలి. నెల్లూరు జిల్లాలో ఒక మైనార్టీకి కానీ ఒక యాదవ్ కమ్యూనిటీకి కానీ ఇంతవరకు టికెట్ ఇచ్చిన పరిస్థితి టీడీపీ పార్టీకి లేదని మనం ఖచ్చితంగా చెప్పచ్చు. ఇదే వైసీపీ పార్టీలో అయితే ఇటు నెల్లూరు సిటీకి ఖలీల్ని, ఇటు కందుకూరు యాదవ్ కమ్యూనిటీకి చెందిన ఆదిశంకరాచార్య వంకి పెంచలే గారి కుమార్తెకి ఇవ్వడం జరిగింది. ఇటు టీడీపీలో కూడా ఎంతో కాలం నుంచి 1.5 సంవత్సరం నుంచి దాదాపు అతనే ఎంపీ అని చెప్పుకుంటా వచ్చిన చంచల్బాబు యాదవ్కి సముచిత స్థానం ఇంతవరకు దొరకలేదు. ఒక బీసీ కమ్యూనిటీగా చంచల్బాబు యాదవ్ గారికి ఎంతో ఫాలోయింగ్ ఉంది. అన్ని నియోజకవర్గాల్లో కూడా అతని యాదవ్ సామాజిక వర్గం చెందిందే కాకుండా బీసీలో కూడా మంచి పట్టున్న చంచల్బాబు యాదవ్ గారిని పక్కన పెట్టి ఈరోజు ఓవర్ నైట్ వచ్చిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకొని పోయి పెట్టడంతో ఒక్కసారి యాదవ్ కమ్యూనిటీలో అయితేమి బీసీ కమ్యూనిటీలో అయితేమి పూర్తి స్థాయిలో వ్యతిరేకత కూడా ఏర్పడతా ఉందని చెప్పి జిల్లా స్థాయిలో మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఇప్పుడు కందుకూరు వంకి పెంచలే కుమార్తెకు కానీ కందుకూరులో కానీ ఇటు ఉదయగిరిలో కానీ బీసీ సామాజిక వర్గానికి చెందిన చంచల్బాబు యాదవ్ గారిని ఖచ్చితంగా నిలబెట్టాలని చెప్పి యాదవ సామాజిక వర్గం మొత్తం లోక్సభ పరిధిలో ఉండే టోటల్ అన్ని నియోజకవర్గాలు యాదవులు మొత్తం ఇటు బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు కూడా మొత్తం పూర్తి స్థాయిలో వ్యతిరేకంగా వైసీపీకి ఓట్ బ్యాంక్ ట్రావెల్ అయ్యే పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా కూడా టీడీపీ అధిష్టానం గుర్తించి ఇటు అసెంబ్లీ పరిధిలో ఉండే కందుకూరు కానీ ఇటు ఉదయగిరి నియోజకవర్గంలో ఉండే అసెంబ్లీ స్థానానికి కానీ ఇటు చంచల్బాబు యాదవ్ గారిని కానీ తర్వాత అదే కాకుండా మైనార్టీని కూడా గుర్తించడం లేదనే ఒక ఇది కూడా ఉంది. మేయర్ అజీజ్ గారు ఉన్నారు, అతనికి నెల్లూరు రూరల్లో ప్రతిపాదించాలని కూడా నెల్లూరు రూరల్ స్థానికులు కూడా చాలామంది భావిస్తూ ఉన్నారు. అజీజ్ గారు ఎంతో కాలం నుంచి వైసీపీ నుంచి వచ్చి ట్రావెల్ అయ్యి వచ్చినా కూడా టీడీపీ పార్టీని వీడకుండా ఎంత ప్రలోభాలకు లొంగకుండా ఎన్నో ప్రలోభాలు అతని దగ్గరికి వచ్చాయి. అది వాస్తవం, అందరికీ తెలిసిన విషయమే. కానీ ఎక్కడికి అతను కదలకుండా అతను టీడీపీ పార్టీలోనే అంకితభావంతో పనిచేస్తూ ఉన్నాడు. ఇటు అజీజ్కి కానీ ఇటు చెంచల్బాబు యాదవ్ కానీ, చెంచల్బాబు యాదవ్కు అసెంబ్లీ సెగ్మెంట్లో ఇటు కందుకూరు కానీ ఇటు ఉదయగిరి కానీ ఖచ్చితంగా టికెట్ ఇవ్వాలని చెప్పి ఇటు బీసీ సామాజిక వర్గం మొత్తం భావిస్తూ ఉన్నారు. ఇవ్వని పక్షంలో నిన్న ఉదయం కూడా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వచ్చారు. అతను ఎంపీ సెగ్మెంట్లో లోక్సభ అభ్యర్థిగా ఖరారు అవుతున్నాడని చెప్పి అన్ని నియోజకవర్గాల్లో యాదవ్ సామాజిక వర్గం మొత్తం భావిస్తూ వచ్చింది. అంటే బీసీ సామాజిక వర్గం కూడా చెంచల్బాబు యాదవ్ గారికి విపరీతమైన ఫాలోయింగ్ ఉంది. అది రాని క్రమంలో నిన్న మార్నింగ్ కూడా చాలామంది పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుంటామని చెప్పి చెంచల్బాబు ఇంటి ఎదురుగా నిరసన తెలిపారు. మీకు రాని పక్షంలో మేము చాలా తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారు టీడీపీ పార్టీ అని కూడా బీసీ సామాజిక వర్గాలు అయితేమి, చెంచల్బాబు యాదవ్ వర్గం అయితేమి మొత్తం అతని ఇంటి ముందు బైఠాయించారు. చెంచల్బాబు యాదవ్ గారు ఎంతో సహృదయంతో వాళ్ళందరినీ నచ్చజెప్పి వెనక్కు పంపించడంలో అతను సఫలీకృతమయ్యాడు. ఇప్పటికైనా కూడా టీడీపీ పార్టీ అతన్ని కరెక్ట్గా గుర్తించి ఇటు ఉదయగిరి అసెంబ్లీకి కానీ అటు కందుకూరు అసెంబ్లీకి కానీ ప్రకటించితేనే కరెక్ట్గా బీసీ సామాజిక వర్గం మీ పక్కన ఉంటుంది. లేదంటే యాదవ్ కమ్యూనిటీకి కానీ ఇటు మైనార్టీ వర్గాలకు కానీ పూర్తి స్థాయిలో టీడీపీ పార్టీ ద్రోహం చేస్తుంది. ఒక రెడ్డి సామాజిక వర్గం ఎవరైతే డబ్బులు మూటలు ఎత్తుకొని వస్తారో వాళ్ళకే మెయిన్ ప్రిఫరెన్స్ ఇస్తూ ఉందనే టాక్ ఇప్పటికే వైరల్ అయిపోయింది. బుచ్చయ్య చౌదరి ప్లేస్లో కానీ ఇటు దేవినేని ఉమా ప్లేస్లో కానీ ఇటు అన్ని సామాజిక వర్గాల్లో కూడా టీడీపీకి యాంటీ పర్పోషన్స్ ఎక్కువగా ఉన్నాయి. దానివల్ల వెంటనే ఇటు మేయర్ అజీజ్కి కానీ చెంచల్బాబు యాదవ్ గారిని సముచిత స్థానం కల్పించకపోతే టీడీపీ నెల్లూరు జిల్లాలో భూస్థాపితం అయిపోతుందని చెప్పి టీడీపీ వర్గీయులు అందరూ భావిస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా ఎవరైతే క్యాబుల్టీ మనీ మైండెడ్ ఎక్కువగా మనీ పొల్యూట్ ఎక్కువ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకే టికెట్లు కేటాయించడంతో చాలా వరకు నెల్లూరు జిల్లాలో టీడీపీ పార్టీ పూర్తి స్థాయిలో పతన వ్యవస్థకు చేరుకుంటుందని మనం ఖచ్చితంగా చెప్పొచ్చు.